Hello friends, welcome to my channel Raji Kalyan 9488. కొత్తిమీర నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొత్తిమీరని శుభ్రంగా వాష్ చేసేసుకోండి, లేదంటే మట్టి ఉంటుంది కాబట్టి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఒకటి 3-4 టైమ్స్ ఇంట్లోనే మనం ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది, ఎండలో అవసరం లేదు. తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే పచ్చడి మాత్రం నిలవ ఉండదు, తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక మందపాటి ప్యాన్ తీసుకొని ఆవాలు మెంతులు వేసుకుని డ్రై రోస్ట్ చేయండి. డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం నూనె వేసుకుని ఎండుమిర్చి వేపుకోవాలి. ఎండుమిర్చి నేను ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ కొలతలతో చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంది పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎండుమిర్చి కూడా వేపిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో మనం కొత్తిమీర బాగా ఆరి ఉంటుంది కదా, అది వేసుకుని బాగా మగ్గనివ్వండి. కొత్తిమీర మనకి హెల్త్కి చాలా మంచిది, డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, కంటి చూపుకి కూడా చాలా మంచిది కొత్తిమీర మాత్రం. నేను కొత్తిమీర రోజు కూరల్లో కూడా వాడతాం. ఇలా ఒకసారి నిలవ పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. కొత్తిమీర మగ్గంగానే ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో మనం పోపు కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మాత్రం వేయండి. కరివేపాకు చాలా బాగుంటుంది పోపులో, కరివేపాకు మాత్రం మర్చిపోవద్దు. కరివేపాకు కూడా బాగా వేగించిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. చింతపండు మనం పచ్చడి స్టార్ట్ చేసినప్పుడు నానబెట్టేసుకోండి, ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది మనకి. పోపు వేసుకుంటాం కాబట్టి పోపు చాలా మంచిది, పోపు మాత్రం మర్చిపోవద్దు పచ్చడి అయిపోయిన తర్వాత. ఆవాలు మెంతులు చివరిలో వేసి కలిపేసేసుకోండి. అంత అయిపోయింది, పచ్చడి రెడీ అయిపోయింది. మీరు వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తినండి, సూపర్ టేస్ట్ ఉంది, నోరు ఊరిపోతుంది. తింటే మీరు వెంటనే ట్రై చేయండి. ట్రై చేయకపోతే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ my.